భారత ప్రముఖ పారిశ్రామికవేత్త రతన్ టాటా కలల కారు నానో గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 2008 సంవత్సరంలో రూ. 1,00,000 ధరతో కారును సామాన్యులకు సైతం అందుబాటులోకి తీసుకురావడం అప్పట్లో సంచలనంగా మారింది. ప్రపంచంలోనే అత్యంత చౌకైన కారు కూడా ఇదే కావడం విశేషం. అయితే ప్రస్తుతం ఈ కారు మనుగడలో లేదు. 2018 నుంచి Tata motors కంపెనీ తయారీని కూడా నిలిపివేసింది. ఈ క్రమంలోనే టాటా కంపెనీ మరో గుడ్ న్యూస్ చెప్పనుందని తెలుస్తోంది. మళ్లీ రీలాంచ్ చేసేందుకు కంపెనీ యోచిస్తోంది. అది కూడా ఎలక్ట్రికల్ కారు. టాటా నానో ఈవీకి సంబంధించి సోషల్ మీడియాలో వార్తలు సర్కులేట్ అవుతున్నాయి. ఈ కారు 2024 చివర్లో లాంచ్ అవుతుందని, ధర, మైలేజ్, ఫీచర్స్, మోడల్ ఇలా ఉంటుందంటూ ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయి. ఆ వార్తల ప్రకారం చూస్తే ఈ కారుకు 4 డోర్లు, 4 సీట్లు ఉంటాయి. ఇక బ్యాటరీ విషయానికొస్తే 17 కిలోవాట్ గంటలు బ్యాటరీ ఉండనుందట. దీనికి ఫుల్ ఛార్జింగ్ చేస్తే 200 నుంచి 220 కిలోమీటర్ల మైలేజ్. R12 profile టైర్లు, 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా కలిగి ఉంటుంది. అలాగే 3.3 కిలోవాట్లు AC charger, music system, parking sensor, rear కెమెరాలు, ఫ్రంట్ పవర్ విండోస్ ఇలాంటి డీసెంట్ ఫీచర్స్తో నానో ఎలక్ట్రికల్ కారును లాంచ్ చేసేందుకు కంపెనీ సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. అయితే ఈ కారు బేసిక్ ధర రూ. 5 లక్షలు ఉంటుందని ఆటోమొబైల్ ఇండస్ట్రీ వర్గాల సమాచారం. ఇదే కారు హైఎండ్ ఫీచర్స్ ధర 8 లక్షల రూపాయల వరకు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ఈ సమాచారం ప్రకారం టాటా నానో EV కారుకు 4 డోర్లు, 4 సీట్లు ఉంటాయి. 17 కిలోవాట్ గంటలు బ్యాటరీతో రాబోతున్న ఈ కారు ఫుల్ ఛార్జింగ్ చేస్తే 200 నుంచి 220 km mileage ఇస్తుంది. ఈ కారుకు 2 ఎయిర్ బ్యాగ్స్, 3.3 కిలోవాట్లు AC charger, music system, parking sensor, rear కెమెరాలు, ఫ్రంట్ పవర్ విండోస్ ఉంటాయి. నానో ఎలక్ట్రికల్ కారు బేసిక్ ధర రూ. 5 లక్షలు ఉంటుందని సమాచారం. హై ఎండ్ వర్షన్ ధర 8 లక్షల రూపాయల వరకు ఉండొచ్చని అంచనా. ఈ సమాచారం.